హలో అండి, welcome to Inti Ruchulu by Raji. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఎన్నో పోషక విలువలున్న పాతకాలం నాటి కొబ్బరి రొట్టె ఇంకా కొబ్బరి జున్ను అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను. దీనికోసం నేను ఒక గ్లాస్ బియ్యంని నాలుగు గంటల సేపు ఇలా నానబెట్టుకున్నాను. రెండు నుంచి నాలుగు గంటల సేపు నానబెట్టుకుంటే చాలా బాగా వస్తుంది, మిక్సీలో ఈజీగా మెదుగుతుంది. తర్వాత ఒక ఫుల్ కొబ్బరికాయని ఇలా పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో నానబెట్టుకున్న బియ్యము ఇంకా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత యాలకులు గింజలు మాత్రమే వేసుకోవాలండి, పైన ఉన్న స్కిన్ కాకుండా ఇలా గింజలు వేసుకోవాలి. గింజలు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ లేదా పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ఇందులో నేను ఇప్పుడు నూట యాభై గ్రాముల బెల్లం తీసుకున్నాను. దీన్ని ఇలా కరిగించుకున్నాను. పాకంలాగా అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఏమైనా నలకలు ఉన్నా వడకట్టుకోవడానికి ఇలా కరిగించుకుంటే సరిపోతుంది. కరిగించుకున్న బెల్లంని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమంలో వేసేసుకున్నాను. ఇలా బెల్లంని వేసేసుకొని మిక్స్ చేసేసుకొని దీన్ని ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకుందాము. తరువాత కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకున్నాను. వన్ ఒక పెద్ద టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు ఇంకా జీడిపప్పు పలుకులు వేసుకొని దోర రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పు పలుకులు ఇంకా కొబ్బరి ముక్కలు మధ్యలో మనం తింటున్నప్పుడు తగులుతుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. సో అస్సలు స్కిప్ చేయొద్దు. వీటిని ఇలా దోర రంగు వచ్చేంత వరకు వేయించుకొని మనం ముందుగా మిశ్రమం కలిపి పెట్టుకున్నాం కదా కొబ్బరి ఇంకా బియ్యం, దానిలో వేసేసుకోవాలి. దీనిలో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవడమే, అంతేనండి. కొబ్బరి జున్ను ఇంకా రొట్టె కోసం బ్యాటర్ రెడీ అయిపోయింది. దీన్ని నేను కేక్ లాగా బేక్ చేసుకుంటున్నాను, లేదా కళాయిలో కూడా మనం నెయ్యి వేసుకొని రొట్టెలాగా కాల్చుకోవచ్చు. నేను ఇలా చేస్తున్నాను. కొంచెం నెయ్యి అంతా మౌల్డ్కి పట్టించేసి తర్వాత ఈ మిశ్రమం వేసేసుకుంటున్నాను. వేసేసుకొని కేక్ బేక్ చేసిన పద్ధతిలో సాల్ట్ ముందుగా ప్రీహీట్ చేసుకున్నాను ఫైవ్ మినిట్స్. తర్వాత ఈ గిన్నె పెట్టేసుకొని దీన్ని చేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని నాకు థర్టీ మినిట్స్ పట్టిందండి. థర్టీ మినిట్స్లో రొట్టె రెడీ అయిపోయింది. ఎక్కువ క్వాంటిటీ లాగా వస్తుంది, లేదా కళాయిలో చిన్న చిన్నగా వేసుకోవచ్చు. తర్వాత జున్ను కోసం ఒక గిన్నెలో మిశ్రమం పోసుకున్నాను. తర్వాత ఇడ్లీ పాత్రలో వాటర్ వేసుకొని స్టాండ్ పెట్టుకొని ఈ గిన్నె పెట్టేశాను. దీన్ని ఆవిరి మీద ఉడికించుకుంటున్నాను. చూడండి, నాకు ముప్పై నిమిషాల్లో లో ఫ్లేమ్లో చేశానండి. ఎక్కడ అంటుకోకుండా రొట్టె రెడీ అయిపోయింది.
ఇది కళాయిలో వేసుకొని కాల్చుకుంటే పైన కూడా క్రిస్పీగా వస్తుంది. నేను ఇలా చేసుకున్నాను కేక్ లాగా, పిల్లలు ఇష్టంగా తింటారని. తర్వాత చూడండి, మనకి junnu కూడా రెడీ అయిపోయింది. ఇలా చాక్ పెట్టినప్పుడు ఎక్కడ బ్యాటర్ అంటుకోకుండా వస్తే మనకి junnu కూడా రెడీ అయిపోయింది. డిమాల్ చేసేసుకున్నాను. రెండు చల్లారిన తర్వాత ఇలా డిమాల్ చేసుకోవాలి. చూడండి, కొబ్బరి junnu రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలకి ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అలానే పోషక విలువలు కూడా ఉన్నాయండి. కొబ్బరి, బెల్లం, నెయ్యి. పాతకాలంలో మనకి snack టైంలో ఇలాంటివి పెట్టేవాళ్ళు. చూడండి, రొట్టె కూడా రెడీ అయిపోయింది. సూపర్ tasty గా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే junnu కన్నా ఈ రొట్టెని ఎక్కువ ఇష్టంగా తిన్నారు. చూడండి, కట్ చేసుకున్నాను. టూ డేస్ అయినా ఈ రొట్టె నిల్వ ఉంటుందండి బయట ఉన్నా. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel అండి. Thanks for watching.